అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారు? అలాగే నేను నా కార్తీక పౌర్ణమి రోజున నేనేమేమి చేశానని కూడా ఈ వీడియో చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నేను గుడికి తీసుకువెళ్ళినదైతే పసుపు, కుంకుమ, తమలపాకులు, ఒక్కలు, కర్పూరం, ధూపము, అలాగే పోగు దారం తీసుకున్నాను. ఒక టెంకాయి, అగ్గిపెట్టి, నూనెలో నానబెట్టిన ఒత్తులు, నూనె, అలాగే నేను దీపాలు చేయడం కోసం ఇక్కడ గోధుమ పిండి అనేది కలుపుకొని తీసుకెళ్ళాను అనమాట. ముగ్గు పిండి, పూలు అన్నీ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళేసరికి ఎంత జనం ఉన్నారంటే అమ్మో బాబోయ్, ముందుసారి ఇంత జనం లేరండి, చాలా జనం అయితే ఉన్నారు. అసలు దీపాలు పెట్టడం కూడా ప్లేస్ లేదు, అంత జనం ఉన్నారు. సో ఎక్కడొక చోట గుడి వెనకాల నేను దీపాలు అయితే పెట్టాను అనమాట. కార్తీక కార్తీక మాసం పౌర్ణమి రోజున అందరూ గుడికి వెళ్ళుంటారు కదా చాలామంది. మీరు ఎంతమంది వెళ్ళారు అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ ఎలా చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నేను ఇలా ఫస్ట్ వాటర్ చల్లి బాగా నేల అంతా కడిగి పసుపు వేసి తర్వాత ముగ్గు వేసుకున్నాను. తర్వాత ఇస్త్రాకు పెట్టి అందులో బియ్యం వేసాను. ఓం అనేది రాసి తర్వాత గోధుమ పిండితో పసుపు, కుంకుమ, పూలు వేసుకొని గోధుమ పిండితో ఇలా దీపాలు చేసుకొని నూనె వేసి ఒత్తులు వేసుకున్నాను. నేను ఇందాక పోగు దారం చూపించాను కదా, మూడు మూడు దారాలతో పోగు దారం వస్తుంది. సో దాన్ని తీసుకొని ఇలా పోగు దారం అనేది చుట్టుకున్నాను. దీపాలకి ఇరువైపులా పసుపు కుంకుమ పెట్టుకున్నాను. పూలు వేసుకొని దీపాలు ఒత్తులేసి దీపారాధన అయితే చేశాను. నేను కార్తీక మాసంలో శివాలయం గుడికి వెళ్ళి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ప్రశాంతంగా పూజ అయితే జరిగింది. సో మీరు ఎలా చేశారన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీపారాధన అయిన తర్వాత శివుని దర్శనం చేసుకొని తర్వాత ఇంటికైతే వెళ్ళాము.
హారతి అయితే టెంకాయ మనము కొట్టాం కదా, అందులో అయితే టెంకాయలోనే నేను హారతి అయితే ఇచ్చాను అనమాట. ఇవాళకైతే ఇదేనండి వీడియో. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. నా వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.